మన గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమం ఎంతో చక్కగా నిర్వహించుకోవడమే కాకుండా జనసేన పార్టీలో అంకిత భావంతో పనిచేయాలనే ఉద్దేశంతో మనందరి ముందు వచ్చిన సోదరుడు కరెటి వీరయ్య గారికి, కరెటి వాసు గారికి, అనంతరం రాంబాబు గారికి, అదేవిధంగా మా తండ్రి గారితో ఆ కుటుంబంతో ఎంతో సన్నిహితంగా ఉండే మన మైలా రాము గారి కుమారుడు సుధీర్ గారికి, అదేవిధంగా మన సాయి గారికి, రాంబాబు గారి అమ్మాయి, అదేవిధంగా ఇప్పుడే లండన్ నుంచి వచ్చిన మన వీర మహిళ, ఆమెని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, సోదరుడు జాకీర్ మీకు వివరించినట్టు ఈ ప్రాంతంలో ఏ సందర్భంలో సరే పేద ప్రజలకి అండగా నిలబడాలి, ప్రభుత్వం అంటే ఖచ్చితంగా ప్రతి కుటుంబాన్ని ఆదుకోవాలి, మెరుగైన అభివృద్ధి చేయాలి, సంక్షేమం చేయాలి. ఏ ఒక్కరికి కూడా మీకు ప్రభుత్వం నుంచి అందలేదనే భావన రాకుండా ఇంటింటికి తిరిగి అందరికీ సంక్షేమం అందేటట్టు రెండు వేల నాలుగు నుంచి కూడా ఓ చక్కటి ప్రయత్నం చేసుకుంటూనే వచ్చాం. రేషన్ కార్డుల విషయంలో కానివ్వండి, ముప్పై ఐదు కిలోల బియ్యం వితంతువులు కానివ్వండి, లేదా ప్రత్యేకంగా ఇక్కడ నివసిస్తున్న అనేక మంది వృద్ధులు, మహిళలు, వితంతువులు, ఎంతోమంది వికలాంగులు, వాళ్ళందరికీ కూడా పెన్షన్ వచ్చేటట్టు ఆ రోజున ఇంటింటికి తిరిగి అందించేవాళ్ళం. ఈ రోజున నేను ఇప్పుడే మన సోదరుడు అకేశ్వరరావు గారిని అడుగుతున్నాను, ఈ ప్రాంతానికి ప్రజలు ఏం కోరుకుంటున్నారని. ఏం కోరుకుంటున్నారంటే నేనే ఆశ్చర్యపోయాను. ఈ రోజు కూడా ప్రజలు కోరుకునేది ఏంటంటే మాకు మంచి రోడ్లు కావాలి, మురుగు కాలువలు బాగా కట్టాలి, మున్సిపాలిటీ నుంచి శానిటేషన్ వర్కర్లు వచ్చి మురుగు కాలువల విషయంలో, ఇక్కడ ఉన్న శానిటేషన్ విషయంలో ఎప్పుడు కూడా ఇబ్బంది కలగకూడదు అనేది ప్రధానమైన కోరిక అని చెప్పారు. అంటే ఇన్ని సంవత్సరాల నుంచి పరిపాలించుకుంటూ ఒక రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన నిధులు తెచ్చుకొని మన తెనాలిని అభివృద్ధి చేసుకునేటప్పుడు ఎందుకు మనటువంటి కనీస మౌలిక సదుపాయాల గురించి ఆలోచించడం లేదు? నిజంగా ఈరోజు పినపాడులో ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వార్డుల్లో గతం నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ ఎక్కువ మంది పాపం కష్టజీవులు, ప్రతిరోజు ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళి ఎక్కడో చోట చిన్న షాపుల్లోనో లేదా రాడ్ బెండింగ్ పనిలో లేదా చిన్న చిన్న మెకానికల్ షాపుల్లో ఎంతోమంది పనిచేసుకుంటూ ఉంటారు. కాఫీ ముసల్మాన్ భయా యహాं पे है, ఉన్కో సబ్కు మాలూమ్, క్యోంకి ఈ ఏరియాలో అసలు కనీసం ఎక్కువ మంది చప్పట్లు ఇందాక ఎందుకు కొట్టారు ఆ అమ్మాయి మాట్లాడుతున్నప్పుడు అంటే ఉపాధి కల్పన కోసం మన బిడ్డలకి మనం చక్కటి ఉపాధి అవకాశాలు కల్పించాలి. ఏదో విధంగా మనం ఇక్కడ ఉన్న ఆటో నగర్ని మనం అభివృద్ధి చేసుకుని ఇంకా పెద్ద ఎత్తున మనం పెట్టుబడులు తీసుకొచ్చేటట్టు, పరిశ్రమలు ఏర్పాటు చేసేటట్టు ఈ ప్రాంతానికి ప్రోత్సహించే విధంగా మనం చేసుకోవాలి. అది కాస్త పోయి ఈరోజు రాజకీయాల్లో కేవలం ఒకరిపైన ఒకళ్ళు ఆరోపణలు చేసుకోవడం, ప్రెస్ మీట్లు పెట్టుకుని తిట్టుకోవడం, దానికే పరిమితం అవుతున్నారు. రాజకీయ అవసరాలు ఇవాళ రోజు ఏంటంటే సొంత లబ్ధి కోసం కాదు. మనం ఎన్నికైన తర్వాత ఒక శాసనసభ్యుడిగా, ఒక మంత్రిగా, ఇంకొక ఉన్నతమైన పదవులు మనం తెచ్చుకున్నప్పుడు మన ప్రజల కోసం మనం నిలబడాలి, మన ప్రాంతం కోసం మనం నిలబడాలి. ఇప్పుడు దారిలో నేను వస్తున్నప్పుడు నిజంగా నాకు కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. ఒక ముసలాయన పాపం పరిగెత్తుకుంటూ వచ్చి బలంగా నా చేతులు పట్టుకుని, నువ్వు నా బిడ్డకు ఉద్యోగం ఇప్పించావు నువ్వు ఆ రోజున అని ఆయన చెప్పాడు. ఇప్పుడే ఒక మహిళ ఇప్పుడే ఒక మహిళ ఆ రోజున పెన్షన్ మీరే ఇప్పించారు నాకు అని ఆమె గుర్తు చేశారు. ఒక యువకుడు బహుశా పన్నెండు పదమూడు సంవత్సరాలు కూడా ఉండవేమో గుర్తు చేస్తున్నాడు. వీళ్ళందరూ మర్చిపోతే ప్రభుత్వ వైద్యశాల కట్టించాం, స్టేడియం కట్టించాం, ఈ ప్రాంతానికి ఈ విధంగా అభివృద్ధి చేసామని వాళ్ళు గుర్తు చేస్తున్నారు. అంటే నిజంగా నిజాయితీతోటి పనిచేస్తే, మన ప్రాంతానికి మనం అంకిత భావంతో పనిచేస్తే, ఒక చిత్తశుద్ధితోటి పది మందిని కలుపుకుని ఎవరికి హాని కలి జరగకుండా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మనం పనులు చేసుకుంటే ఎందుకు మనం అభివృద్ధి సాధించుకోలేము? మీ కళ్ళ ముందే కనపడుతుంది మీకు పెదరావూరు నుంచి నంది వలు నంది వెలుగు వరకు వెళ్ళాల్సిన నాలుగు లేన్ల రహదారి రోడ్డు ఎందుకు ఆగిపోయింది పది సంవత్సరాలు అని చెప్పండి. ఆ రోజున అరవై కోట్ల రూపాయలు తీసుకొచ్చి కాలువలపైన అంత అద్భుతంగా మనం నిర్మాణం చేసి, రిటైనింగ్ వాల్స్ అంటారు, ఒక డ్యామ్ కట్టినట్టు కట్టాం ఆ రోజున. అంత అద్భుతంగా మనం ఏర్పాటు చేసుకుని నాలుగు లేన్ల రహదారి మనం కట్టుకుంటే కనీసం మనం నందివెలుగు వరకు కూడా తీసుకెళ్ళలేకపోయాం. నిజంగా నేను ప్రతిరోజు విజయవాడ నుంచి మంగళగిరి నుంచి ప్రయాణం చేసి వస్తుంటే నేను అంకిత భావంతో నిండు మనసుతోటి చెప్తున్నా మీకు, రేపటి రోజున మీరందరూ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే ముందుగా మన బిడ్డలకి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకూడదు, రహదారుల్లో మనకి ఎక్కడ ఇబ్బంది కలగకూడదు. వాళ్ళు పాపం కష్టపడి విజయవాడకో గుంటూరుకో ప్రయాణం వెళ్ళి వస్తున్నప్పుడు వాళ్ళు ఎవ్వరికి కూడా స్కూటర్లో కానీ ఆటోల్లో కానీ వెళ్తున్నప్పుడు వాళ్ళు ఇబ్బంది కలగకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను మీకు మాటిస్తున్నాను, నంది వెలుగు పెదరావూరు రోడ్డు ఏదైతే మనం ఆ రోజు నిర్మాణం ప్రారంభించామో ఆ రోడ్డు రేవేంద్రపాడు మీదుగా మంగళగిరి వరకు నాలుగేళ్ల రహదారి పూర్తయ్యేటట్టు మొట్టమొదటి కార్యక్రమం చేస్తాను మీకు మాటిస్తున్నాను. ఎంతో అవసరం అది. ప్రతిరోజు ప్రయాణం చేస్తుంటే ఎన్ని గుంటలు, కనీసం గుంటలు కూడా పూడ్చుకోలేకపోయినా ఈ ప్రభుత్వం ఏం చెప్తాం వీళ్ళ గురించి చెప్పండి. నమ్మారు, మనం అందరం కూడా చాలామంది నమ్మారు. నూట యాభై ఒక్క స్థానాలు జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఆ రోజు కల్పిస్తే మెరుగైన పరిపాలన అందిస్తాడు, రాజశేఖర రెడ్డి గారి లాగా వాళ్ళ అబ్బాయి కూడా పరిపాలిస్తాడని నమ్మారు ప్రతి ఒక్కరు కూడా. కానీ కేవలం బటన్ నొక్కేశాను బటన్ నొక్కేశాను అని చెప్పుకుంటూ పోతుంటే స్థానికంగా మనం పడుతున్న ఇబ్బందుల గురించి ఎవరు కూడా మాట్లాడే పరిస్థితి మీకు ఎటువంటి రూపంలో కూడా ఈ ప్రాంతానికి ఎవరైనా వచ్చి అభివృద్ధి చేస్తామనే విషయం ఎవరు కూడా ముందు రావడం లేదు. అదే ఆటోనగర్ మీరు చూశారు, ఏ విధంగా గతంలో ఆటోనగర్కి వెళ్ళాలంటే ఒక లారీ కూడా వెళ్ళలేని పరిస్థితి ఉండేదో.
ఏ విధంగా ఈరోజు ఆటోనగర్లో సిమెంట్ రోడ్లు నిర్మాణం చేసి మనం పూర్తి చేసాం. ఎన్ని వంతెనలు కట్టాం మనం ఇక్కడ, పదిహేడు వంతెనలు మనం కట్టాం నా ఐదు సంవత్సరాలు అప్పుడు రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు సందర్భంలో. ప్రతి వంతెనలో కూడా నేను స్వయంగా నిలబడి నాణ్యతతో కడుతున్నారా లేదా, సరైన రీతిలో కడుతున్నారా లేదా అని చెక్ చేసి ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా ప్రతి కాంట్రాక్టర్కి, వాళ్ళు ఏ పార్టీతో ఉన్నా సరే, తెలుగుదేశంలో ఉండొచ్చు, వైసీపీలో ఉండొచ్చు, ఎవరైనా సరే ఒక కాంట్రాక్టర్ మంచి పని చేస్తే అభినందించి అప్పటికప్పుడే వాళ్ళకి బిల్లులు కూడా ఇప్పించే విధంగా అంత అద్భుతంగా మనం నిర్మాణం చేసుకోగలిగాం. ఒక్క పని చేశారా మీరే చెప్పండి, మీరే చూస్తున్నారు ప్రతి రోజున. ఏ ఒక్క ఒక్క సిమెంట్ రోడ్ వేసారా, ఒక మురుగు కాలువ కట్టారా, లేదా ఈ ప్రాంతాల్లో మీరందరూ కూడా అడుగుతున్నది చిన్న చిన్న విషయాలు ఎవరైనా స్పందిస్తున్నారా? స్పందన కార్యక్రమం అంటారు, స్పందించే మనస్తత్వం లేదు వీళ్ళకి. పెన్షన్ గురించి ఎవరైనా వితంతులు పాపం పెన్షన్ గురించి అర్జీ పెట్టుకుంటే తొమ్మిది మాసాల తర్వాత, సంవత్సరం తర్వాత మీకు వస్తుందని చెప్తారు. ఏం చేశారు వాళ్ళు ఈ రోజునంటే వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు, వార్డు సచివాలయాలను పెడుతున్నారు, పాఠశాలల్లో నాడు నేడు అన్నారు. ఎక్కడ పూర్తయింది చెప్పండి మీరు. ఇక్కడ మనకు ఉన్న పాఠశాలలోనే అదనపు పాఠశాల గదులు ఎక్కడ పూర్తయినాయి మీరు చెప్పండి. మన బిడ్డలకి ఏ విధంగా వాళ్ళ చదువు ఇంకా మెరుగైన రీతిలో వాళ్ళు చేయగలుగుతున్నారు మీరు చెప్పండి. ఎక్కడ చూసినా సరే అవినీతి అంటే విమర్శన కోసం చెప్ చెప్పడే విషయాలు కాదు, నేను ఆవేదనతో మాట్లాడుతున్నాను. ఈ రోజున ఎందుకు మనం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోలేకపోయాం? పినపాడు ప్రాంతంలో ఎందుకు మనం ఒక చక్కటి పార్క్ నిర్మాణం చేసుకోలేకపోయాం? చినరావూరు పార్క్ ఆ రోజున చాలా అద్భుతంగా తీర్చిదిద్దితే ఈ రోజు కనీసం అక్కడ పనిచేసే కనీస సౌకర్యాలు కూడా పనిచేయడం లేదు. ఐతానగర్లో కోటి రూపాయలు తీసుకొచ్చాను నేను ఆ రోజున ఆ పార్క్ కోసం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తట్టెడు మట్టి వేయలేదు ఐతానగర్ పార్క్లో. నేను మీకు మాటిస్తున్నాను, పినపాడు చెరువు దగ్గర ఒక అద్భుతమైన పార్క్ నిర్మాణం చేసి ఈ ప్రాంతానికి మన బిడ్డలకి చక్కగా వాళ్ళకి ఆడుకోవడానికి, సాయంత్రం పూట పెద్దలందరూ కూడా కూర్చుని ఆ ప్రాంతంలో ఉండేటట్టు, అక్కడ వాకింగ్ చేసుకునేటట్టు, మంచి ఆరోగ్య సౌకర్యాలు కల్పించేటట్టు మనం ప్రయత్నం చేద్దాం. నిలబడండి మీరందరూ కూడా. ఇందాక గాది వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టు ఓటు విలువ అనేది ఎంత ముఖ్యమంటే కేవలం ఐదు సంవత్సరాలకు ఒకసారి మనం వెళ్ళి ఓటేస్తున్నాం అనే విషయం కాదు, మన భవిష్యత్తు ఏమైపోతుందని మీరు ఆలోచించండి. ఒక మంచి పార్టీ, మంచి నాయకుడు, మంచి ముఖ్యమంత్రి మన ప్రాంతానికి వస్తే విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎంత నష్టపోయిందో మీకు తెలుసు. ఆ అమ్మాయి లండన్ నుంచి వచ్చింది, ఎంతో ఆవేదనతో మాట్లాడుతుంది. రాజధాని లేని రాష్ట్రంగా మనం మారిపోయాం ఈ రోజున. ఎక్కడని చెప్పుకోగలుగుతున్నాం మనకు రాజధాని ఎక్కడుందని చెప్పండి మీరు. ఈ రోజున ఒక్క రాజధాని నిర్మాణం చేయలేని జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల గురించి మాట్లాడుతున్నాడు ఈ రోజున. ఎక్కడ జరిగింది? ఒక్క చిన్న బిల్డింగ్ అయినా కట్టి మీరు మన ప్రజల కోసం అంకితం చేశారా? మన ప్రజలకు ఉపయోగపడే విధంగా చేశారా? తెలుసుకోండి. ఈ రోజున ఒక పెద్ద నిర్ణయం రాజకీయంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు. ఏనాడైతే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ముందుకెళ్తున్నారో మనం ప్రతిపక్షంలో మనం కలిసి ఒక్క ఓటు కూడా చిల్లనివ్వకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్గా మనం కలిసికట్టుగా మనం ప్రయాణం చేద్దామని ఆ రోజు ఒక మంచి నిర్ణయం తీసుకుని ముందుకు వచ్చారు. ఎక్కడైనా సరే ఇంత అవినీతి, ఇంత దౌర్జన్యాలు, ఇన్ని దాష్టికాలు, ఇన్ని కేసులు ఎప్పుడైనా చూసారా మీరు చెప్పండి? ఏం అవసరం చెప్పండి? ఎంతోమంది మాట్లాడుతున్నారు ఆవేదనతోటి. వాళ్ళు కనీసం వాళ్ళు ఏర్పాట్లు చేసే ఒక మౌలిక వసతుల్లో కూడా ప్రజల తరఫున వాళ్ళు ఆలోచించడం లేదు, వాళ్ళ స్వార్థం ఏంటని ఆలోచిస్తున్నారు. రైతులకి ఎంత నష్టం జరిగిందో మీకే తెలుసు. రైతు భరోసా కేంద్రాలు అంటారు, కనీసం ధాన్యం కొనే వ్యక్తి లేరు అక్కడ. మొక్కజొన్నకు రావాల్సిన రేటు రాదు, కనీసం విత్తనాలు ఇవ్వరు, ఫర్టిలైజర్లు ఇవ్వరు. ఫర్టిలైజర్ షాపుల్ని మూసించే విధంగా వాళ్ళపైన దాడులు చేసి భయపెట్టిస్తున్నారు. ఏమైపోయింది ఈ వ్యవస్థ మీరే చెప్పండి. ఈ రోజున జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి అద్భుతమైన ప్రభుత్వం మీకు తీసుకురాబోతున్నాయి రాబోయే రోజుల్లో. ఖచ్చితంగా మన ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మనం ఒక మంచి కార్యక్రమం చేసుకుని ఉమ్మడి ప్రణాళికతోటి ప్రజల ముందు రాబోతున్నాం. ప్రధానంగా మీకు ఆల్రెడీ తెలుసు, ఇందాక కొంతమంది అడిగారు ఎటువంటి కార్యక్రమం చేయబోతున్నాం మనం, ఏం చేసి ఏం చేస్తే మన ప్రాంతానికి బాగుంటుందని. షణ్ముఖ వ్యూహం అని పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ ప్రకటించారు. అందులో ఆరు ప్రధానమైన అంశాల్లో ముఖ్యమైన అంశం ఏంటంటే యువత కోసం ఎవరైతే కష్టపడి వాళ్ళ చేతుల పైన చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నారో ఆ యువతకి పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం ఇచ్చి ఈ ప్రభుత్వం తప్పకుండా మీ పక్షాన్ని నిలబడుతుంది. మీకు, మీ కుటుంబానికి, మీ ద్వారా ఇంకో పది మంది కుటుంబాలకి మేలు జరిగేటట్టు, ఉపాధి కల్పేటట్టు తప్పకుండా ఒక ప్రణాళికబద్ధంగా తీసుకొస్తాం. ప్రతి నియోజకవర్గంలో కూడా సంవత్సరానికి ఐదు వందల మంది యువతకి అటువంటి అవకాశం కల్పించి రెండు వేల ఐదు వందల మంది యువతకు ఐదు సంవత్సరాల్లో పది లక్షల రూపాయల ఆర్థిక సాయం ఇచ్చి మీ చేతుల మీదుగా మీరు మీ చేతుల పైన మీరు నిలబడి మంచి వ్యాపారం చేసుకుని పది మందికి మీరు ఉపాధి కల్పించే విధంగా అవకాశం కల్పిస్తున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు, మీకు మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని. అదేవిధంగా మహిళలకి మహిళా సాధికారత కోసం మీరు పడుతున్న ఇబ్బందులు చూసి ఖచ్చితంగా మీకు రాబోయే రోజుల్లో ఆర్టీసీలో కూడా మీకు బస్సు ప్రయాణం ఉచితంగా ఇస్తా ఉన్నారు. దాంతోపాటు దాంతోపాటు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాలు ఉన్న మహిళకి ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అందే విధంగా వాళ్ళకు కూడా అండగా నిలబడడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. అమ్మ ఒడి అన్నారు, ఎంతమందికి అమ్మ ఒడి ఇస్తున్నారు చెప్పండి? రేషన్ కార్డులో మీరు మూడు వందల యూనిట్లు కాల్ చేస్తే కరెంటు మీది అంతకన్నా ఎక్కువ బిల్లు వస్తే ఇబ్బంది పెట్టి మీ పేరు తొలగిస్తున్నారు. ఎన్ని పెన్షన్లు తీసేశారు, ఎంతమందికి అర్హత ఉన్న ప్రతి లబ్ధిదారుల్ని ఇబ్బంది పెట్టి మీకు అర్హత లేదని చెప్పి అమ్మ ఒడి కార్యక్రమం కానీ మా డ్వాక్రా మహిళల్ని కానీ ఏ విధంగా ఈ ప్రభుత్వం ఇబ్బంది పెడుతుందో మీ అందరికీ తెలుసు. ఈ రోజున షాదీ ముబారక్ అన్నారు, తోఫా అన్నారు. ఏమైపోయినాయి ఇవన్నీ చెప్పండి. ఎంతోమంది ముస్లిం సోదరులు ఇక్కడ ఉన్నారు. ఎక్కడ అందింది ప్రభుత్వం నుంచి సహాయం చెప్పండి. మన బిడ్డలు ఇతర దేశాలకు వెళ్ళి చదువుకుంటుంటే ఆ రోజున విద్యా దీవెన పథకం కింద వాళ్ళకి నిధులు ఇస్తుంటే అది కూడా ఆపేశాడు ఈయన ప్రభుత్వంలో వచ్చిన తర్వాత. ఎక్కడ చూసినా కూడా ప్రతి వర్గాన్ని ఇబ్బంది పెట్టాడు, ప్రతి ఒక్క కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాడు. కానీ ఇదేదో గడప గడప కార్యక్రమం చేస్తున్నాం, ఇంటింటికి వచ్చి మీకు బటన్లు నొక్కేస్తున్నాం, అద్భుతంగా మీకు సంక్షేమం చేసామని చెప్తున్నారు. సంక్షేమమే కాదు, సంక్షేమంతో పాటు అభివృద్ధి జరగాలి. మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకుని ముందుకు తీసుకెళ్ళాలి. మనకి కూడా రోడ్లు అవసరం, మనకు కూడా కాలువలు అవసరం. రక్షిత మంచినీటి పథకం ఆ రోజు వంద కోట్ల రూపాయలతోటి ప్రకాశం బ్యారేజ్ నుంచి పైప్ లైన్ తీసుకు తీసుకెళ్ళి మనం తెనాలి వరకు అద్భుతంగా అన్ని గ్రామాలు అన్ని వార్డుల్లో కూడా మంచినీటి సౌకర్యం అందించేటట్టు ఆ రోజు ఏర్పాటు చేస్తే ఈ పది సంవత్సరాల్లో కనీసం పైప్ లైన్లు కూడా వేయలేకపోయారు వీళ్ళు. ఇందాక అకేశ్వరరావు గారు చెప్తున్నారు, ఎక్కువ మంది కోరేది ఇక్కడ ఈ ప్రాంతంలో కనీసం పైప్ లైన్ వేస్తే ప్రతి ఇంటికి మనం కొల ఇవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. గతంలో మన కరేటి వీరయ్య కౌన్సిలర్గా ఉన్నప్పుడు నాకు బాగా గుర్తు, ఆ విధంగా మున్సిపాలిటీలో చిన్న చిన్న మనస్పర్ధాలు ఉన్నా కూడా అందరు కలిసికట్టుగా పనిచేసే వాళ్ళం. ఎందుకంటే ఈ పట్టణానికి మనం ఒక అద్భుతమైన భవిష్యత్తు తీసుకురావాలి. మనకు వచ్చే నిధుల్ని మనం సద్వినియోగం చేసుకోవాలి, దుర్వినియోగం కాదు. మనం నిర్మాణం చేసిన గాంధీ మార్కెట్ సెంటర్ ఈరోజు ఏ విధంగా ఉందో మీరే చూడండి. ఏమైపోతుందని చూస్తుంటే ఎంత బాధగా ఉంది. అసలు ఆ రోజు ఉన్న కళ ఈరోజు ఎక్కడ ఏమైపోయింది చెప్పండి. అదేవిధంగా కోటి ముప్పై లక్షల రూపాయలతోటి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మనం చెంచుపేట దగ్గర నుంచి గాంధీ మార్కెట్ వరకు నిర్మాణం చేయాలని ఆ రోజు మున్సిపాలిటీలో తీర్మానం చేసి నిధులు కూడా పెట్టాం. దాన్ని కూడా ఉపయోగించుకోలేకపోయారు. పదకొండు కోట్ల రూపాయలు ఆ రోజున మన మున్సిపాలిటీలో నిధులు తీసుకొచ్చి మనం చేసే కార్యక్రమాలు ఉపయోగించుకోమని మేము దిగిపోయిన రోజున పదకొండు కోట్ల రూపాయలు నిధులు మన మున్సిపాలిటీలో ఉన్నాయి. ఏం జరిగింది ఆ రోజు నుంచి చెప్పండి. ఎక్కడ వేశారు రోడ్లు చెప్పండి. ఈ రోజు మరియు తెనాలి పట్టణం దాటి మీరు బయటికి వెళ్తే గుంటూరుకి వెళ్ళాలన్నా, విజయవాడకి వెళ్ళాలన్నా, కొలిపరకి వెళ్ళాలన్నా అసలు వెళ్ళలేని పరిస్థితి. చక్కగా ఉన్న రోడ్లన్నీ చెడిపోయినాయి. వీళ్ళ ఇసుక దందా వలన, వీళ్ళు చేసే పిచ్చి కార్యక్రమాల వలన నష్టం జరిగింది మన ప్రాంతానికి. నిలబడండి. చాలామంది యువత ఉన్నారు ఇక్కడ. మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఏంటంటే, మీరు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే నమ్మారు, మోసపోయారు, నిలబడారు. మీరు అతని కోసం నిలబడ్డారు కానీ ఆయన మీకోసం నిలబడలేదు. ఈ రోజున ఒక మీటింగ్ జరిగితే తెనాలిలో హెలికాప్టర్లో వస్తాడు కానీ కారు మార్గంలో వచ్చి మిమ్మల్ని కలిసే పరిస్థితి లేదు ఈ ముఖ్యమంత్రికి. ఎందుకంటే ఆయనకు తెలుసు రోడ్ల దుస్థితి ఏంటో. అదే మార్కెట్ యార్డ్ ఇక్కడ రమణరావు గారు ఇందాక మాట్లాడుతూ చెప్పారు, ఏ విధంగా ఆ మార్కెట్ యార్డ్ని అభివృద్ధి చేసాం మీకే తెలుసు, ఏ విధంగా గిడ్డంగులు కట్టాం, ఏ విధంగా అక్కడ ప్రతి ఒక్కరికి వాళ్ళు తీసుకొచ్చి తీసుకొచ్చిన సరుకుల్ని అమ్ముకునే విధంగా ఒక ఏర్పాటు చేసాం. ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి మన మనసులో, చేయాల్సింది ఎంతో ఉంది. ఇదే రెండు గేట్ల మధ్య చిన్నప్పటి నుంచి చూస్తున్నాం మనం, ఇక్కడ ఏ మాత్రం అభివృద్ధి జరగలేదు. ఖచ్చితంగా మనకి ఇక్కడ ఒక ఫ్లైఓవర్ అవసరం. ఇక్కడ డెఫినెట్గా మనకి ఈ రైల్వే ట్రాక్ మీదుగా మనకు ఒక మంచి ఎంపీ అభ్యర్థి వస్తే ఆ ఎంపీ అభ్యర్థి అభ్యర్థి ద్వారా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి మన అనుమతి తీసుకొచ్చి మనం వేసుకున్న ఆ వంతెనల్ని ఉపయోగించుకునే విధంగా మనం డెఫినెట్గా మనం ఒక ఫ్లైఓవర్ తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ట్రాఫిక్ సమస్య విపరీతంగా ఉంది. ఆ వంతెనేమో బాగా పాతదైపోయింది. అక్కడ ఏమాత్రం కూడా ఈ రోజున పది కార్లు వచ్చినా, నాలుగు లారీలు వచ్చినా, రెండు బస్సులు వచ్చినా ఇబ్బందికరమైన పరిస్థితి ప్రతి ఒక్కరిలోనూ కనపడుతోంది. మీరందరూ ఆలోచించాల్సింది, తెనాలికి ఒక మంచి ప్రణాళిక ఉండాలి. ఒక నిబద్ధతతోటి, చిత్తశుద్ధితోటి మీకోసం నిలబడే వ్యక్తుల్ని మీరు దయచేసి గుర్తించండి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ కష్టపడి అద్భుతంగా మనం ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ కార్యక్రమాల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ కూడా కలిసికట్టుగా మనం చేసే ప్రతి కార్యక్రమం మన ప్రజల కోసం, మన రాష్ట్రం కోసం, మన భవిష్యత్తు కోసం అని మీరందరూ కూడా గుర్తించి తప్పకుండా మీరు రాబోయే రోజుల్లో ఆశీర్వదించి మరొకసారి గెలిపిస్తే నేను ఇంతకుముందు చెప్పిన మీ మాటలకి, ఇచ్చిన వాగ్దానాలకి కట్టుబడి ఉంటామని జనసేన పార్టీలో ఈ రోజు ఈ రోజున ఇంతమంది కలిసి వచ్చారు, చేరారు. వీళ్ళందరికీ ఎంతో అనుభవం ఉంది. పేద ప్రజల పక్షాన్ని నిలబడ్డారు. ఈ ప్రాంతాభివృద్ధి కోసం వాళ్ళు కూడా మంచి ఆలోచనలు ఉన్నాయి. ఈ ఆలోచనలన్నీ కూడా కూడి క్రోడీకరించుకుని ఖచ్చితంగా ఒక అద్భుతమైన భవిష్యత్తు మన ప్రాంతంలో మనం అభివృద్ధి చేసుకునే విధంగా ముందుకెళ్దామని నేను మీకు మాటిస్తూ మరొకసారి కరటి వాసు గారికి, కరటి వీరయ్య గారికి, రాంబాబు గారికి, సుధీర్ గారికి, సాయి గారికి, అదేవిధంగా కరటి సారీ మన రాంబాబు గారి కూతురు గారికి అందరినీ కూడా పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నాను. జాకీర్ గతంలో ఒక కౌన్సిలర్గా ఏ విధంగా ఈ ప్రాంతానికి మెరుగైన సేవలు చేశాడో మీ అందరికీ తెలుసు. అదేవిధంగా రాబోయే రోజుల్లో మా అందరికీ ఒకసారి అవకాశం కల్పించి ప్రతి ఇంటికి న్యాయం జరిగే విధంగా, ప్రతి ఇంటికి సంక్షేమం చేరే విధంగా, ఈ ప్రాంతానికి అభివృద్ధి జరిగే విధంగా మనస్ఫూర్తిగా మేము కలిసి పనిచేస్తాం. ఆ అవకాశాన్ని మీరు దక్కించమని, మమ్మల్ని ఆశీర్వదించమని కోరుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు పేరు పేరున ఎంతో మంది కష్టపడ్డారు మన జన సైనికులు, వీర మహిళలు, వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన, జై హింద్.
ఇప్పుడు మన మనోహర్ గారిని కరేటి వాసు గారు, వీరయ్య, సాయి చరణ్, అన్నపనేని పూలమాలతో సత్కరించుకుంటున్నారు. వర్ధిల్లాలి nadendla manohar గారి నాయకత్వం, వర్ధిల్లాలి nadendla manohar.